Good morning all of you. ఇన్ని రోజులు ఈవెంట్స్ వల్ల నేను వీడియో చేయలేకపోయాను. ముప్పై తేదీ నుంచి ఇరవై తొమ్మిది నుంచి చిత్తూరులోనే పూర్తిగా ఉండిపోయాను. అక్కడ ప్రతి first two days spike allow చేయకపోవడము, దాని తర్వాత ఎస్పీ గారితో మాట్లాడి ఎలాగోలా పర్మిషన్ తీసుకొని మొత్తానికి స్పైక్ అయితే చేపించాము. దీంట్లో మ్యాక్సిమము నైంటీ పర్సెంట్ అమ్మాయిలు నా దగ్గర క్వాలిఫై అయ్యారు, హండ్రెడ్ పర్సెంట్ అబ్బాయిలు క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై తీస్తే పక్కన పెడితే అబ్బాయిల విషయంలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్, స్టేట్ టాప్లో నా స్టూడెంట్స్ ఉన్నారు. దాదాపు ఒక టెన్ మెంబర్స్ దాకా స్టేట్ టాప్లో ఉన్నారు. దాంట్లో హైయెస్ట్ వచ్చేసి ఇప్పటి వరకు డెబ్బై ఆరు మార్కులు దర్బార్ నాయక్. ఇంకా ఇంకా ఒక నలుగురు ఉన్నారు, వాళ్ళు కూడా స్టేట్ టాప్ కొట్టేదానికి ఈ సెవెంటీ నైన్ మార్క్స్ చేసేదానికి కూడా అవకాశం ఉంది వాళ్ళు. కాబట్టి చాలా కష్టపడి నా దగ్గర ఈవెంట్స్ కోసమే అని చెప్పేసి చాలా రోజులు, చాలా సంవత్సరాలు ఉండి మరీ చేశారు. అమ్మాయిలకి చెప్తున్నాను, చాలామంది నెగ్లెక్ట్ చేసి ఆ తర్వాత చేద్దాము, నిదానంగా చేద్దాము, ప్రిలిమ్స్ అయిపోయినాక చూసుకుందాము, ఈవెంట్స్ డేట్స్ వచ్చినాక చూద్దాము, ఈవెంట్స్ టైం వచ్చినాక చూద్దాము, అలా చేసి నైంటీ పర్సెంట్ అమ్మాయిలు ఫెయిల్యూర్ అయినారు. ఇప్పుడు చిత్తూరు చూసుకుంటే చిత్తూరులో పరిస్థితి ఎలా ఉందంటే వన్ is to వన్కి వచ్చిందనమాట. ఒక ఎస్సీ అమ్మాయిలు తప్ప మిగిలిన వాళ్ళందరికీ వన్ is to one ఉంది. మిగిలిన వాళ్ళు మొత్తానికి ఆ ఎస్సీ మాత్రము వన్ is to three వస్తుందన్నమాట, ఒక ఎస్సీ వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే హైయెస్ట్ క్యాస్ట్ ఇక్కడ ఎక్కువ మంది క్వాలిఫై అయింది. నా దగ్గర ఉన్న పర్మిషన్ దాదాపు ఇప్పుడు నా దగ్గర ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ మెంబర్స్ అమ్మాయిలు క్వాలిఫై ఉన్నారు. ఈ అరవై మందిలో క్వాలిఫై అయింది నూట అరవై మంది అయితే నూట అరవై మందిలో అరవై మంది నా దగ్గరే ఉన్నారు <clears throat> old స్టూడెంట్స్తో కలిపి. దాంట్లో యావరేజ్గా ఎస్సీ అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. దానికోసం అని చెప్పేసి వన్ is to three వస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ వన్ is to one అనమాట. నూట ముప్పై పోస్టులు ఉంటే నూట డెబ్బై మంది నుంచి నూట ఎనభై మంది నూట డెబ్బై మంది క్వాలిఫై ప్రజెంట్. అంటే రాబోయే ముప్పై మందితో కలుపుకున్నా కూడా, లాస్ట్ డేలో ఒక ముప్పై మంది పెట్టుకున్నా కూడా ఇప్పటి వరకు నూట అరవై మంది అయ్యారు. ఒక ఇరవై నుంచి ముప్పై మంది క్వాలిఫై కావచ్చు. యావరేజ్గా వన్ is to two అంతే. మిగిలిన వాళ్ళంతా అంతకు మించి ఎక్కువ లేదు. కాబట్టి అర్థం చేసుకోండి, మీరు చేసుకున్న ఒక తప్పు వల్ల ఈరోజు అలాంటి క్వాలిఫై కాకుండా పోయే స్టేజ్కి వచ్చింది. దేన్ని కూడా నేను చాలాసార్లు చెప్పాను, మీకు మూడు ఉన్నాయి, ప్రిలిమ్స్, ఈవెంట్స్, మెయిన్స్ ఉన్నాయి. ఈ మూడింటిని కరెక్ట్గా చేసుకుంటే సక్సెస్ అవుతారని చెప్పాను. కాబట్టి <clears throat> anyway qualify అయిన అమ్మాయిలకి అందరికీ కంగ్రాట్స్. ఖచ్చితంగా జాబ్ కొట్టే అవకాశాలు మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి మన రిజర్వేషన్ కంటే ప్రతి ఒక్కరు ట్వంటీ మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవడానికి ప్లాన్ చేయండి. మీకు ఏ రిజర్వేషన్ అయితే ఉందో ఆ రిజర్వేషన్లో ఒక ఈడబ్ల్యూఎస్ తప్ప, ఈడబ్ల్యూఎస్ వాళ్ళ అంటే అదృష్టవంతులు, మిగిలిన ఏ క్యాస్ట్ తీసుకున్నా కూడా మీ మా మీ క్వాలిఫైయింగ్కి ట్వంటీ మార్క్స్ మినిమం ఉండేలాగా చూసుకొని చదవండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి <clears throat> నేను నెక్స్ట్ వీడియోలో వాట్సాప్ గ్రూప్ ఒకటి పెడతాను. దానికి సంబంధించి అందరూ యాడ్ కండి, ఎవరి నెంబర్లు కనపడనీయకుండా హై ఒక కమ్యూనిటీ క్రియేట్ చేసి కమ్యూనిటీని పెడతాను. దాంట్లో ఎవరెవరు మార్క్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి స్టేట్ మొత్తము నేను దాంట్లో చేస్తూ వస్తాను. దాని ప్రకారమే మీరు ఫాలో అయ్యి మీరు చేసుకుంటూ ఉండొచ్చు. టెన్షన్ పడి ఇది చేయకుండా ఒక ప్లాన్గా చదివేది ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ రాను రాను ఎడ్యుకేషన్ సంబంధించి కూడా మీకు క్లారిటీ వచ్చేటట్టు చేస్తాను. కాబట్టి నెక్స్ట్ వీడియోలో గ్రూప్కి సంబంధించి గ్రూపులు పెడుతూ వస్తాను, దాన్ని చేసుకోండి. రిమైనింగ్ ఎవరైతే అమ్మాయిలు లాస్ట్ డేలోకి అంటే ఇరవై మీరు లాస్ట్ డేస్ ఉన్నాయో ఆ డేస్లో మీకు పద్దెనిమిది ఇరవై తేదీ ఏమో ఉంటుంది. చిత్తూరులో అమ్మాయిలకు వచ్చేసి ఇరవై తేదీ లాస్ట్లో ఉంటుంది అమ్మాయిలకి. వాళ్ళు చేసే వాళ్ళకి చాలా జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. క్వాలిఫై అయితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. మిగిలిన జిల్లాల వాళ్ళు కూడా మంచి టాప్ మార్క్స్ తెచ్చుకోవాలని మినిమము అరవై ఐదు ఈవెంట్స్లో ఇప్పుడు అరవై ఐదు అనేది యావరేజ్ అయిపోయింది అనమాట. ప్రతి ఒక్కరూ యావరేజ్గా అరవై ఐదు తెచ్చుకోగలిగితే ఏపీఎస్పి లిస్ట్లో ఉంటాము. డెబ్బై పైన ఉంటే కన్ఫామ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రెండు వేల ఐదు వందల ర్యాంకు. హోంగార్డుల పరంగా క్వాలిఫై పర్సెంట్ ఐదు నుంచి పది పర్సెంట్ కూడా లేదు, పది పర్సెంట్ కూడా లేదు. కాబట్టి ఆ పోస్టులన్నీ హండ్రెడ్ పర్సెంట్ మిగిలిపోతాయి. అవన్నీ ఏపీఎస్పి వరకు కూడా రారోళ్ళు, ఏదన్నా వస్తే సివిల్కే పోతున్నారు. మూడు ఈవెంట్స్ అసలు క్వాలిఫై కాలేదు. టూ పర్సెంట్ కూడా హోంగార్డు ఏపీఎస్పికి వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి వాళ్ళు సివిల్ వరకు ఎంతవరకు నాకు తెలిసిన నా నాలెడ్జ్ ప్రకారం అలా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈవెంట్స్ తర్వాత మెయిన్స్కి ఎటువంటి టైము ఉండదు. దయచేసి జాగ్రత్తగా చదివితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. Once again thank you all, all the best. బాగా రాబోయే ఈవెంట్స్కి కొంచెం బాగా కష్టపడండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కొంతమంది డెబ్బై, డెబ్బై రెండులు, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై నాలుగులు తెచ్చుకున్న వాళ్ళు, డెబ్బై వాళ్ళంతా సార్ మీ దగ్గరకు వచ్చింది లాస్ట్ మూమెంట్లో సక్సెస్ అయి ఉంటారని చెప్పి నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను. ఓకేనా? చాలామంది కోచ్ల దగ్గర చాలామంది కోచింగ్ ఇచ్చారు. ఇండివిజువల్ కొట్టిన వాళ్ళే ఎక్కువ మంది సెవెంటీ అబోలు ఉన్నారు. ఒక్క నా దగ్గర మాత్రమే క్లియర్గా చెప్తున్నాను, seventy six, seventy four, seventy వన్లు దాదాపు ఒక్క ఇప్పటి వరకు చాలామంది ఉన్నారు. రానున్న దాంట్లో సెవెంటీ నైన్ కూడా దాటే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చదువు మీద బాగా ఫోకస్ చేసి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.